హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluki స్వాగతం. ఈరోజు పావ్ బాజి చేస్తున్నానండి. దానిలోకి కూర కావాలి కదా, కూర చేస్తున్నాను. ముందుగా 2 బంగాళదుంపలు తీసుకున్నాను, పెద్ద సైజు, ఒక క్యారెట్. ఇలా ముక్కలుగా కోసుకుని కొంచెం ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకోవాలండి. నేనైతే కుక్కర్లో ఉడకబెడతాను. 2 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టండి. ఒక అర గ్లాస్ వాటర్ పోసి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టండి. 2 కానీ 3 కానీ సరిపోతుంది. క్యారెట్ బంగాళదుంప చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని చక్కగా మెదుపుకోవాలన్నమాట. పప్పు గుత్తి కానీ గెరిటతో కానీ చక్కగా మెత్తగా మెదిపేసేయండి. ఇలా చక్కగా మెదుపుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. 2 స్పూన్లు నూనె వేసాను. అందులో క్యాప్సికమ్ వేసుకోవాలి. ముందు కొంచెం సన్నగా తరుక్కోవాలండి ముక్కలు. వీటితో పాటు టమాటాలు కూడా వేసేసుకోవచ్చు. 3 కోసాను నేను. చక్కగా వేగనివ్వండి. ఇలా టమాటాలు మగ్గుతున్నప్పుడు బఠానీలు వేసేద్దాం. ఇవి కూడా చక్కగా మగ్గిపోవాలి. మూత పెట్టి మగ్గించండి, చక్కగా మగ్గుతాయి. ఇట్లా చక్కగా మగ్గాక మనం ఉడకబెట్టిన క్యారెట్ను బంగాళదుంప ఉంది కదా, అది వేసేద్దాం. ఇవి కూడా ఒక నిమిషం పాటు వేయించాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేయాలి, అలాగే సాల్ట్. ఆల్రెడీ మనం ముక్కలు వేసాం కదా, కొంచెం చూసి వేసుకోండి, ఎంత కావాలంటే అంత. చూసి బాగా కుక్ అవనివ్వండి.
చక్కగా మెదిపేసుకోవాలి. టమాటాలు ఆల్రెడీ ఉడికిపోయినాయి, అయినా సరే ఒకసారి మెదిపేయండి. క్యాప్సికమ్ను టమాటా కూడా మెదపాలన్నమాట చక్కగా. ఇప్పుడు ఇందాక ఉడకబెట్టి నీళ్ళు ఉండే కదా క్యారెట్ బంగాళదుంపలు, అవి వేస్ట్ చేయొద్దండి, ఇందులో పోసేయండి. పోసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఈ కూర ఉడికేలోపండి మనం ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, కొంచెం క్యాప్సికము, పచ్చిమిరపకాయలు 3, వెల్లుల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పావ్ బాజీ మసాలా కావాలి, అలాగే బటర్ కావాలి. ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. కొంచెం సేపు ఉడకాలి. ఇలా ఉడికితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని బటర్ వేసుకుందాం. బటర్లోనే వేగాలన్నమాట ఉల్లిపాయలు, క్యాప్సికము ఇవన్నీ. అందుకని ఒక స్పూన్ దాకా వేసుకోండి. ఈ బటర్ కరిగిన తర్వాత అల్లం ముక్కలు వేద్దాం. అలాగే వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా వేగనిద్దాం. అల్లం వెల్లుల్లి ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు క్యాప్సికము, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా ఏం చేసుకుందాం వేసి. స్మెల్ అయితే అదిరిపోతుందండి. బటర్ కదా, బటర్లో వేగేసరికి మంచి వాసన వస్తుంది అన్నమాట. ఇప్పుడు కొంచెం మనం ఉప్పు వేసామంటే త్వరగా ఎగుతాయండి ముక్కలు. ఎర్రగా ఏగనివ్వండి. పావును ఇప్పుడు 2 ముక్కలుగా చేసుకోవాలి. మజ్జిగ కోసుకుని పక్కన పెట్టుకుందాం. నేను ఎంతెంత క్వాంటిటీ వేసానో చెప్తాను చూడండి. ఒక ఉల్లిపాయ వేసానండి, ఒక క్యాప్సికము, 3 పచ్చిమిరకాయలు వేసాను, చిన్న అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి గర్భాలు వేసాను. అందులోనేమో ఒక క్యారెట్ కూరకి 3 బంగాళదుంపలు వేసాను, 3 టమాటాలు వేసాను, బఠానీలు ఒక కప్పు, ఒక ప్యాకెట్ వేసానండి.
ఈ పావ్ బాజీ అండి అంత త్వరగా అయితే ఏమైపోదు, కొంచెం ఓర్పుతో చేసుకోవాలి. ఎందుకు చేసుకుంటున్నామంటే ఇంట్లో బయట తినొచ్చు, కాకపోతే మనం ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యం కదండి. చక్కగా అన్నీ మనం ఇంట్లో మసాలాలతో వేసుకుంటాం. బయట అయితే ఇట్లా వేస్తారో ఏరో తెలియదు. మనం అన్నీ శుభ్రంగా కడుక్కుని నీట్గా చేసుకుంటాం. అందుకోసం ఇంట్లో చేస్తాను. ఇది కూడా బజార్లో ఉన్నట్టే ఉంటుందండి, ఆ టేస్టే వస్తుంది. ఆ టేస్ట్కి ఏం తీసిపోదు, ఇది అంత బాగుంటుంది. అయితే కొంచెం ఓపిక ఉండాలి. ఇంకా మనకి ఇంట్లో ఏం పని ఉంటుంది, సాయంత్రం పూట స్నాకే కదా. ఇది చేసామంటే ఇంకా అన్నం కూడా తినరు. ఇది తినేసి ఇంకా రాత్రికి అయిపోతుంది, డిన్నర్ అయిపోతుంది అనమాట. నాకు వంట చేయటం ఇష్టం కాబట్టి నేను ఇష్టంగా చేస్తాను. మీరు కూడా పిల్లలు చేసి పెట్టుకోండి. ఈ పావు బాజీకి టేస్ట్ ఏంటంటేనండి, చాట్ మసాలా, పావు బాజీ మసాలా ఈ రెండు వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. ఈ రెండు మాత్రం తప్పకుండా వేయండి. ఇట్లా వేగిన తర్వాత ఏం చేద్దామంటే ఒక స్పూన్ కారం వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి కొంచెం, చాట్ మసాలా, పావు బాజీ మసాలా ఇవన్నీ వేసి చక్కగా వేయించుకోవాలి. ఇట్లా వేగాకండి ఇప్పుడు మనం ఇందాక ఉడకబెట్టిన కూర ఉంది కదా, అది వేసేద్దాం. బాగా కలపండి, మొత్తం కలిపి కొంచెం వాటర్ పోద్దాం. ఒక 2-3 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అలాగే కసూరి మేతి చక్కటి నలుపుకుని వేసుకోండి. ఇది కూడా మంచి టేస్ట్ వస్తుందండి కసూరి మేతి. బాజీ అయితే రెడీ అయిపోయింది.
పావు బాజీలోకి బాజీ రెడీ. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. స్టవ్ వెలిగించుకొని కొంచెం బటర్ వేసుకుందాం. పెనం పెట్టుకోవాలండి. వై వై వెళ్ళిపోతుంది ఇక్కడకు. కొంచెం సాల్ట్, కొంచెం కారం వేద్దాం. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న బన్ వేద్దాం. బన్ వేయించాలన్నమాట. పావు బన్ కాదు ఇది, పావు కదా. ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. ముందు ఇట్లా వేయించుకోవాలి బన్నుని, బటర్ లేకుండా ముందు వేయించాలన్నమాట. ఇట్లా వేయించుకుని తీసుకోండి. ఇదో టైప్ అనమాట. ఇట్లా కూడా చేసుకోవచ్చు. ఇట్లా అయితే బటర్ కొంచెం తక్కువ పడుతుంది అనమాట. ఈ బటర్లో కొంచెం సాల్టు, కారం, ఇట్లా రెండు వైపులు వేగాక స్టవ్ ఆఫ్ చేసేద్దాం. పావ్ బాజీ రెడీ అయిపోయిందండి. సర్వ్ చేస్తున్నాను. పిన్ని బన్నీ రెండమ్మా, ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకోండి.
Thank you.
పిల్లలండి ఉల్లిపాయలు నిమ్మకాయ అడిగారు, సర్లే అది కోసిచ్చాను. చాలా బాగుందంట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.